Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే తన ఫ్రెండ్ ద్వారా కళ్యాణ్ ఎక్కడ ఉండో తెలుసుకున్న ధీరజ్, ప్రేమ ఇద్దరు కూడా కళ్యాణ్ని వెతకడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోనే వేదవతి ధీరజ్ను చూసి, ఒరే చిన్నోడా ఆగు, ఎక్కడికి రా ఇంత ఉదయాన్నే వెళ్తున్నారు అని వేదవతి అనేసరికి అప్పుడు ధీరజ్ మాత్రం, చూడు ప్రేమ, ఇప్పుడు మనం కళ్యాణ్ని వెతకడానికి వెళ్తున్నామని అమ్మకి తెలిస్తే అమ్మ మనల్ని వెళ్ళనివ్వదు, ఈ విషయం అమ్మకు చెప్పకూడదు అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ సరే అని అంటుంది. ఇక వెంటనే వేదవతి, ఏంట్రా నేను అడుగుతూ ఉంటే సైలెంట్గా ఉంటావేంటి అనగానే అప్పుడు ధీరజ్, అమ్మ మాకు క్లాస్ ఉందమ్మా, అందుకే ఉదయాన్నే వెళ్తున్నాం అని చెప్పి ధీరజ్ అని ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ధీరజ్ మాత్రం ప్రేమతో, చూడు ప్రేమ, మనం ఈ బండి మీద వెళ్ళలేము, ఎందుకంటే చాలా దూరం ఉంది, అందుకే మనం ఇద్దరం కలిసి బస్సులో వెళ్దాం అని చెప్పి ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా బస్ ఎక్కి బస్సులో ప్రయాణిస్తూ ఉంటారు. ఇంతలోనే ప్రేమకి కడుపులో తిప్పి వాంతి అయినట్టు అనిపించడంతో ఇక పక్కనే ఉన్న ఒక పెద్దావిడ మాత్రం, ఏంటమ్మా వాంతికొచ్చినట్టుందా అనగానే అప్పుడు ప్రేమ అవునమ్మా అంటుంది. ఇక వెంటనే ఆ పెద్దావిడ, డ్రైవర్ కాస్త బస్సు పక్కకు ఆపు అనగానే ఇక డ్రైవర్ బస్సు పక్కకి ఆపుతాడు. ఇక వెంటనే ప్రేమ బస్సులోంచి దిగి కింద వాంతి చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ పెద్దావిడే మాత్రం, ఏంటి బాబు చూస్తూ అలా ఉంటావేంటి, నీ భార్య వాంతి చేసుకుంటుంది, కిందికి వెళ్ళి చెవులు ముయ్యి, లేకపోతే నీ భార్యకి చాలా ప్రమాదం అని ఆ పెద్దావిడ చెప్పగానే అప్పుడు ధీరజ్ తన దగ్గర ఉన్న ఆ బాటిల్ తీసుకొని ప్రేమ దగ్గరికి వెళ్తారు. ఇక ప్రేమ వాంతి చేసుకుంటూ ఉండగా ధీరజ్ మాత్రం తన రెండు చెవులు మూస్తాడు. దాంతో ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా చెవులు మూస్తున్నావేంటి అనగానే అప్పుడు ధీరజ్, చూడు వాంతి చేసుకున్నప్పుడు చెవులు ముయ్యకపోతే నీకే ప్రమాదమంట ఆ పెద్దావిడ చెప్పింది అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం సైలెంట్గా ఉంటుంది. ధీరజ్ తన దగ్గర ఉన్న ఆ వాటర్ బాటిల్ ప్రేమకి ఇస్తాడు. ఇక దాంతో ఆ ప్రేమ వాటర్ తాగి ఇద్దరూ కూడా మళ్ళీ బస్సు ఎక్కుతారు. ఇక ఆ పెద్దావిడ, అమ్మ ఒకసారి నీ చేతి ఇవ్వు అనగానే అప్పుడు ప్రేమ ఎందుకమ్మా అనగానే అప్పుడు పెద్దావిడ, చూడమ్మా తర్వాత చెప్తాను, ముందు ఆ చెవివ్వు అనగానే ఇక ప్రేమ తన చేతిని పెద్దావిడకి ఇస్తుంది. ఇక పెద్దావిడ నాడిపట్టే చూస్తూ ఉంటుంది. ఇక దాంతో ధీరజ్, ఏంటమ్మా ఏం జరిగింది, చెయ్యి పట్టి చూస్తున్నావేంటి అనగానే అప్పుడు ఆ పెద్దావిడ, చూడు బాబు నీ భార్య నెల తప్పిందో ఏమో అందుకే చూస్తున్నాను అని ఆ పెద్దావిడ అనేసరికి ధీరజ్ ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ధీరజ్ తన మనసులో, ఇదేంటి మా మధ్య ఏమీ జరగలేదు కదా, ఈ పెద్దావిడ ఇలా అంటుందేంటి అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ప్రేమ మాత్రం, చూడు ధీరజ్, నా వైపు అలా చూడకు, నేను ఏ తప్పు చేయలేదు, ఈ పెద్దావిడ ఏదో అంటుందిలే అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక అప్పుడు కళ్యాణ్ మాత్రం, సరే ప్రేమ, నీ గురించి నాకు తెలుసు కదా, వదిలేయ్ అని చెప్పి ఇక ఇద్దరూ కూడా కళ్యాణ్ని వెతకడానికి ఇక అక్కడికి వెళ్తారు. ఆ గ్రామంలో కళ్యాణ్ ఫోటో చూపిస్తూ, ఇక ఇతను మీకెక్కడైనా కనిపించాడా, ప్లీజ్ ఇతను ఎక్కడ ఉండో చెప్పండి అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ అడుగుతూ ఉంటారు. ఇక అందులో ఒకతను మాత్రం, అవును సార్, ఇతను నాకు కనిపించాడు, ఈ ఊర్లోనే ఉంటున్నాడు, పదండి అతని ఇల్లు చూపిస్తాను అని చెప్పి ఇక అతను ధీరజ్ ప్రేమల్ని ఇద్దరిని కూడా కళ్యాణ్ ఉన్న ఇంటికి తీసుకువెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి ధీరజ్ కళ్యాణ్ ఇంటి డోరు కొడుతూ ఉంటాడు. ఇంతలో డోర్ సౌండ్ కావడంతో కళ్యాణ్ వెంటనే అక్కడికి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. అక్కడ ఉన్నది ఎవరో కాదు, ప్రేమ, ధీరజ్. వాళ్ళని చూసిన కళ్యాణ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే అక్కడి నుంచి పారిపోతూ ఉండగా ఇంతలోనే ధీరజ్ కళ్యాణ్ కాలర్ పట్టుకుని, ఒరేయ్ ఎక్కడికి వెళ్తావురా, ఇన్ని రోజులు నా నుండి తప్పించుకొని తిరిగావు, ఇక నిన్ను వదిలే పరిస్థితే లేదు, చూడు ఆ నగలు డబ్బు ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, చూడు డబ్బు తీసుకుంటే సరే, కానీ ఆ 7 వారాల నగలు నాకు ఇచ్చేయి అని ధీరజ్ అంటాడు. అప్పుడు కళ్యాణ్, చూడు ఇప్పుడు ఆ నగలు నా దగ్గర లేవు, వాటిని అమ్మేశాను అని కళ్యాణ్ అంటూ ఉంటే ధీరజ్కి చాలా కోపం వస్తుంది. వెంటనే కళ్యాణ్ చెంప పగలగొడతాడు. చూర్రా ఎక్కడ అమ్మావో చెప్పు, లేదు నువ్వు ఆ నగలు అమ్మలేదు, నీ దగ్గరే ఉంచావు, ఇవ్వరా ఆ నగలు ఇవ్వు, ఇస్తావా లేక పోలీసులకి ఫోన్ చేయమంటావా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు కళ్యాణ్ మాత్రం, లేదు నా దగ్గర ఆ నగలు లేవు అని చెప్పి ఇక కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ తన ఫోన్ తీసి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక దాంతో పోలీసులు ధీరజ్ ఫోన్ చేయడంతో కళ్యాణ్ ఇంటికి వెళ్తారు. ఇక వెంటనే ధీరజ్, చూడండి ఇతను ఈ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ మోసం చేశాడు, నగలు డబ్బులు తీసుకొని పారిపోయాడు, ఇప్పుడు ఈ నగలు ఇవ్వమంటే ఇవ్వడం లేదు అని చెప్పి ఇక ధీరజ్ జరిగిన విషయం మొత్తం కూడా పోలీసులకి చెప్తాడు. ఆ మాటలు విన్న పోలీసులు ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ధీరజ్, చూడండి ఇతన్ని అరెస్ట్ చేయండి, ఆ నగలు ఇచ్చేంత వరకు ఇతన్ని వదిలిపెట్టొద్దు అని ధీరజ్ అంటాడు. ఇక వెంటనే పోలీసులు కళ్యాణ్ని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. ధీరజ్ ప్రేమ ఇంకా ఇంటికి రాకపోవడంతో వేదవతి, రామరాజు అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. వేదవతి మాత్రం, ఇదేంటి ఉదయాన్నే క్లాస్ ఉందని ఇద్దరు కూడా వెళ్ళారు, కానీ ఇంత రాత్రి అవుతున్నా ఇంకా ఇంటికి తిరిగి రాలేదేంటి, ఎక్కడికి వెళ్ళారు, నాకు తెలియకుండా ఏదైనా చేస్తున్నారా అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉండగా ఇంతలో నర్మద వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య ఆ రోజు ప్రేమ కళ్యాణ్ని వెతకడం కోసం ధీరజ్కి చెప్పకుండా బయటికి వెళ్ళింది. మరి ఈరోజు ధీరజ్ ప్రేమ ఇద్దరూ అనుకొని కళ్యాణ్ని వెతకడానికి వెళ్ళారా ఏంది అని చెప్పి నర్మదా అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదు నర్మదా, ఈరోజు నాకు క్లాస్ ఉందని ఇద్దరూ బయలుదేరారు, నాకు కళ్యాణ్ని వెతకడానికి వెళ్తున్నామని చెప్పలేదు నర్మదా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు నర్మదా, లేదత్తయ్య, వీళ్ళు కళ్యాణ్ని వెతకడం కోసమే వెళ్ళారు. ఆ 7 వారాల నగలు తెచ్చి ఆ భద్రావతికి ఇచ్చి మామయ్య ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించాలని ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా అక్కడికే బయలుదేరారు అత్తయ్య అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్నా వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఎలా నర్మదా, ఇప్పుడు ఆ కళ్యాణ్ గాడు ప్రేమ ధీరజుల్ని ఏదన్నా చేస్తాడేమో అని నాకు భయంగా ఉంది. ఇప్పుడు ఈ విషయం మామయ్యకి తెలిసిపోతే ఎలా అని చెప్పి ఇద్దరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోనే ధీరజ్ అమ్మ కంగారు పడుతుందో ఏంటో అని చెప్పి తన ఫోన్ తీసి వెంటనే నర్మదకి ఫోన్ చేస్తాడు. ఇక ధీరజ్ నుండి ఫోన్ రావడంతో నర్మద ఫోన్ లిఫ్ట్ చేసి, ధీరజ్ ఎక్కడ ఉన్నారు, ప్రేమ నువ్వు ఎక్కడ ఉన్నారు, వెంటనే ఇంటికి రండి అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదొదినా, నేను ప్రేమ ఇద్దరం కూడా కళ్యాణ్ని వెతకడానికి ఒక ఊరికి వెళ్ళాం, మీరేమీ కంగారు పడకండి, మేమిద్దరం సేఫ్గానే ఉన్నాం అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న కళ్యాణ్ వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే వేదవతి ఆ ఫోన్ తీసుకుని, ఒరే ధీరజ్, నీకు బుద్ధుందా, అసలు కళ్యాణ్ని వెతకడానికి నువ్వు ప్రేమను తీసుకొని వెళ్ళడమేంట్రా, ఏదైనా జరిగితే ఏముంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదమ్మా, మేమందరం సేఫ్గానే ఉన్నాం, నువ్వేమీ కంగారు పడకు, ఆ కళ్యాణ్ దొరికిపోయాడు, వాణ్ణి పోలీసులకి పట్టించాను, ఇక ఆ నగలు తీసుకొని నాన్న ఏ తప్పు చేయలేనని అందరి ముందు నిరూపిస్తాను అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా నా వల్ల నీ జీవితాన్నే నాశనం చేసుకున్నావు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమ గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.